హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ జొన్నలతో ఒక వెరైటీ రెసిపీ చేస్తున్నాను. మీలో ఎంతమంది చేస్తుంటారో కామెంట్ చేయండి. చాలా టేస్టీ ఉంటుందండి. ఇది పాతకాలం, మా అమ్మమ్మల కాలం నాటిది. మా నానమ్మ వాళ్ళు చేసేవాళ్ళు బాగా. ముందుగా ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్ జొన్నలు తీసుకున్నానండి. ఇది రాత్రిపూట అనమాట. దాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం కడిగేసిన తర్వాత వా మంచి వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలండి. ఇవైతే మనకి పాతకాలంలో బాగా ఎక్కువ చేసేవాళ్ళు, చాలా ఆరోగ్యానికి మంచిది, వెయిట్ లాస్ బాగా అవుతారండి ఇది తింటే కనుక. ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. దీంట్లో మనం ఒక గుప్పెడు శనగిత్తనాలు వేసుకున్నానండి. పల్లీలు వేసేసుకొని కొంచెం కల్లుప్పు వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవి చేసేటప్పుడే కొంచెం వాటన్నిటికి కూడా ఉప్పు లైట్గా పట్టిద్ది. ఇప్పుడు వీటన్నిటిని మనం కుక్కర్లో పెట్టుకొని సిమ్లోనే ఒక ఏడెనిమిది విజిల్స్ రానిచ్చుకోవాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం బరువు తగ్గాలనే వాళ్ళు ఇది వారానికి నాలుగు సార్లు తింటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. చూడండి, ఇప్పుడు మనమంతా వాటర్ అంతా తీసేసామన్నమాట. స్ట్రైనర్లో వేస్తే వాటర్ అంతా పోయే వరకు ఉంచిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసేసి బాగా ఫ్రై చేసుకున్నాము. ఫ్రై అయిపోయిన తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండి. బాగా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఆనియన్తో పాటు అల్లం తురుము వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఉప్పు వేసేయాలన్నమాట. ఆనియన్స్ త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో నేను పచ్చిమిరపకాయలు ఉప్పు కలిపి పేస్ట్ రెడీగా ఉంచుకుంటానండి. ఆ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఒక గుప్పెడు పెసరపప్పు నానబెట్టుకున్నాను ఒక వన్ అవర్ ముందు. అది కూడా వేసేసి బాగా ఫ్రై చేశాను. ఇప్పుడు మేము ఉడికిపోయిన జొన్నలు, పల్లీలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఈ పోపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు పెట్టినా కానీ తెలి అర్థం కాదనమాట. చూసారా, జొన్నని అలా ప్రెస్ చేస్తే ఉడికిందనమాట. అలా అయితేనే మనం ఇది టేస్ట్గా ఉంటుంది. ఇవంతా వేసేసి ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకొని ఎక్కువగా క్యారెట్ తురుమండి. నేనైతే పెద్ద క్యారెట్ ఒకటి తీసుకున్నాను. అది క్యారెట్ తురుము వేసేసి పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి అండి, ఏదైనా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని లాస్ట్లో నిమ్మరసం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఎంతో టేస్టీ జొన్నల ఉప్మా అనమాట అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం పసుపు వేసేసి కొబ్బరి వేసి గార్నిష్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మా ఇంట్లో అయితే అందరికీ నచ్చిందండి. నేనైతే మధ్యాహ్నం లంచ్ లాగా చేసేసాను అనమాట. మార్నింగ్ అంటే టైం సరిపోదు, పిల్లలు వెళ్తూ బాక్సులు ఉంటాయి కాబట్టి. ఇది పాతకాలంలో చాలా బాగా వాడేవాళ్ళు. మా సైడ్ జొన్నలు వాడేవాళ్ళండి. మీకు ఎంతమందికి తెలుసు ఈ రెసిపీ కామెంట్ చేయండి. దీనివల్ల వెయిట్ లాస్ అవుతాము, హెయిర్ గ్రోత్ ఉంటుంది, ఆరోగ్యానికి మంచిగా హెల్తీ ఫుడ్ అనమాట. Okay friends, like, share, subscribe to Polisetty Sisters. Bye bye.